కృష్ణమోహన్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే ధనుంజయ రెడ్డి గారు కూడా ఈ వ్యవహారంలో అయితే అరెస్ట్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఫైనల్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా A38 గా కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా సిట్ 3 రోజుల విచారణకు కూడా పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. అయితే నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అంటే ఎక్కడైతే విచారణ నుంచి జైలు నుంచి విచారణకు వెళ్తుండగా మీడియా ముందు ఆయన కొన్ని ఆరోపణలు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఎవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళని వదిలేది లేదంటూ కూడా ఆయన అరుస్తూ కూడా మీడియా ముందు కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఇంటెన్షనల్ గానీ మీడియా ముందు ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అసలు ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారు అంటే ఆయనని అరెస్ట్ చేస్తే అంటే ఇంకెవరిని అరెస్ట్ చేయొద్దు, ఆయన వదిలేయాలని చెప్పేసి ఆయన ఒక వార్నింగ్ ఇస్తున్నారా, లేకపోతే ఆయన విచారణకు ఇంకా సపోర్ట్ చేయనంటూ కూడా ఆయన ఇండైరెక్ట్ గా చెప్తున్నారా అంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే Chevireddy Bhaskar Reddy left and right hand అయిన బాలాజీ అండ్ నవీన్ ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఇండోర్ లో. సో ఎవరైతే ఈ అనుచరులు ఉన్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వారు 8 కోట్ల రూపాయలను తరలిస్తూ కూడా వాళ్ళు పట్టుబడడం జరిగింది. అంటే హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు నవీన్ అండ్ బాలాజీ కూడా ఈ 8 కోట్లు అయితే వాళ్ళు తరలించారు. అండ్ అలాగే ఆ డబ్బులు తరలించిన తర్వాత వీళ్ళు పుణ్యక్షేత్రాలు కానివ్వండి, లేకపోతే బయట తీర్థయాత్రలకు కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. అంటే ఒక రకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకోండి, తీర్థయాత్రలకు వెళ్ళండి అంటూ కూడా ఒక మెసేజ్ ఇచ్చారంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇది ఒక పెద్ద ఒక విషయంగా మారిందని చెప్పొచ్చు. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి గారు కూడా ఇందులో ఒక పార్ట్ అని చెప్పొచ్చు. అంటే ఆయన తూడా కంపెనీకి చైర్మన్ గా ఉన్నారు. సో డబ్బులు తరలించే క్రమంలో కూడా ఆయన పాత్ర కూడా ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి ముందస్తుగానే బెయిల్ కి కూడా అప్లై చేశారు. కాకపోతే ఆ కోర్టు అయితే ఆ బెయిల్ ని కూడా తిరస్కరించింది. సో ఈ క్రమంలో చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి అరెస్ట్ కూడా తొందరలో ఉందంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఫైనల్ గా A38 గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ విచారణ కూడా పిలవడం జరిగింది. సో విచారణలో ఎలాంటి విషయాలు బయట పెడతాయి, అలాగనే అంటే king pin Jagan next arrest ఆయనేనా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు చూసుకుంటే ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి గారి పాత్ర కూడా కీలకంగా ఉందని చెప్పొచ్చు. అంటే ధనుంజయ రెడ్డి గారి విషయంలో చూసుకుంటే పవర్ టు క్రైమ్ అనే విషయంలో ఎవరన్నా ఉన్నారా అంటే ఆ ధనుంజయ రెడ్డి గారు అని చెప్పొచ్చు. అంటే ఒక అన్అఫీషియల్ సీఎం గా ధనుంజయ రెడ్డి గారు వ్యవహరించారని చెప్పొచ్చు. అంటే ఆ రోజుల్లో చూసుకుంటే ఒక సీఎం అపాయింట్మెంట్ కావాలన్నా ఇక్కడ ధనుంజయ రెడ్డి గారు ఓకే చెప్తేనే అక్కడి వరకు వెళ్ళగలమంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అండ్ అలాగే రాష్ట్రం నుంచి ఒక రూపాయి వెళ్ళాలన్నా, లేకపోతే బయట నుంచి ఒక 10 రూపాయలు రావాలన్నా అది ధనుంజయ రెడ్డి గారి ఆజ్ఞ ఉంటేనే జరుగుతుందంటూ కూడా భారీ ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ధనుంజయ రెడ్డి గారి వ్యవహారం కూడా ఇందులో ఒక కీలకంగా ఉందని చెప్పొచ్చు. అండ్ గోవిందప్ప బాలాజీ విషయం కనుక వస్తే గనక ఆయన తన సొంత కార్లలో, అంటే కొత్త కార్లు తీసుకొని తాడేపల్లి ప్యాలెస్ కి సొంత కార్లలో కొన్ని కోట్ల డబ్బుని తనే స్వయంగా తరలించారంటూ కూడా ఆయనపై అయితే భారీ వార్తలు కూడా వినిపిస్తున్నాయి గోవిందప్ప బాలాజీ. సో అండ్ అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారి పాత్ర కూడా కీలకంగా ఉందని చెప్పొచ్చు. సో కృష్ణమోహన్ రెడ్డి గారు ఎంఆర్ఓగా ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు లేకపోతే చాలా ట్రిక్స్ కూడా ప్లే చేశారంటూ కూడా కొన్ని కీలకంగా మారాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే రాజ్ కసిరెడ్డి గారి దగ్గర నుంచి లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి అండ్ గోవిందప్ప బాలాజీ ఫైనల్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వరకు అయితే అరెస్టులు ఒక కలకలంగా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దర్యాప్తు దగ్గర నుంచి అంటే విచారణకు జైలు నుంచి విచారణకు వెళ్లే క్రమంలో ఆయన హల్చల్ చేసింది అయితే ఒక సెన్సేషన్ గా మారిందని చెప్పొచ్చు. అసలు ఆ విచారణకు సంబంధించి అసలు ఏం జరిగింది, ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశారు మీడియా ముందు ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో ఇప్పుడు చూడొచ్చు మళ్ళీ అదే రచ్చ. సో ఎవరెవరైతే లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అవుతున్నారో వాళ్ళు అదే రచ్చ చేస్తున్నారు. కొంతమంది మాత్రం రాజ్ కసిరెడ్డి లాంటి వాళ్ళైతే భయపడుతున్నారు. నార్మల్ గా చూసుకుంటే అంటే నన్ను ఇంకా ఏం అడగద్దు, ఒకవేళ వాళ్ళ పేర్లు బయట పెడితే నా పని అవుటే అంటూ కూడా రాజ్ కసిరెడ్డి గారు అంతకుముందు కూడా చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే విచారణకు వెళ్లే ముందు అప్పుడైతే ఒక హల్చల్ చేశారని చెప్పొచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే కనుక ఏపీ మద్య కుంభకోణం కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు రెండో రోజు కస్టడీలోకి తీసుకున్నారు. ఈ కేసులో A38 గా చెవిరెడ్డి ఉన్నారు. 3 రోజుల పాటు మాజీ ఎమ్మెల్యేను సిట్ కస్టడీకి ఇస్తూ ఏసీబీ కోర్టు అనుమతించింది. సో నేపథ్యంలో చూసుకుంటే ఫైనల్ గా A38 గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అయితే సిట్ అధికారులు విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో 3 రోజుల పాటు ఈ విచారణ కూడా కొనసాగనుంది. అంటే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే విచారణ జరగనుంది. సో ఫైనల్ గా చూసుకుంటే ఈ 3 రోజుల పాటు ఈ కస్టడీలో ఎలాంటి విషయాలు బయటపడతాయనే విషయాలు కూడా చాలా సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక దీంతో రెండో రోజు విచారణ నిమిత్తం ఆయనను సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకొని సిట్ కార్యాలయానికి తరలించారు. అయితే జైలు వద్ద మరోసారి హంగామా సృష్టించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. జైలు నుంచి బయటికి వచ్చే సమయంలో సిట్ అధికారులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారని అరుస్తూ హడావుడి చేశారు. తప్పులు చేసే అధికారుల తర్వాత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటూ వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరోసారి హెచ్చరించారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియా ముందు హల్చల్ చేయడం ఒక సెన్సేషన్ గా మారిందని చెప్పొచ్చు. అంటే ఏదైతే నా వార్నింగ్ ఇచ్చారో మీడియా ముందు, అంటే నన్ను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారో, ఎవరెవరైతే దీంట్లో పాత్ర ఉందో, ఎవరెవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళ అంతు చూస్తానంటూ కూడా ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. సో ఫైనల్ గా చూసుకుంటే వీళ్ళు ఒక వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. అంటే వైసీపీ హయాంలో చూసుకుంటే ఎన్నో స్కామ్లు జరిగాయి, ఎన్నో అరెస్టులు జరిగాయి. సో ఎవరెవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళు ఒక వార్నింగ్ ఇస్తున్నారు, వాళ్ళ ఒక హంగామా క్రియేట్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో అంటే ఎవరినైతే మళ్ళీ కింగ్ పిన్ జగన్ వరకు వెళ్ళొద్దంటూ వీళ్ళు ముందుకు ముందే ఇలాంటివి హెచ్చరికలు కానివ్వండి, వార్నింగ్లు కానీ ఇస్తున్నారు అన్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక కాగా తొలి రోజు కస్టడీకి తీసుకునే సమయంలో కూడా జైలు వద్ద చెవిరెడ్డి హల్చల్ చేసిన విషయం తెలిసిందే. అండ్ అలాగే తనపై అన్యాయంగా కేసు పెట్టారని, అధికారంలోకి వచ్చాక ఎవరిని వదలనంటూ హెచ్చరిస్తూ పోలీసులు జీపు ఎక్కారు మాజీ ఎమ్మెల్యే. సో ఫైనల్ గా తను ఎవరినైతే అరెస్ట్ చేశారో, అన్యాయంగా అరెస్ట్ చేశారో, సో ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళని వదిలేది లేదంటూ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియా ముందు అరుస్తూ ఆయన జీప్ ఎక్కడం కూడా జరిగింది. సో ఇక ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏలు బాలాజీ అండ్ నవీన్ ను ఇండోర్ లో అదుపులోకి తీసుకున్న సిట్ పోలీసులు విజయవాడకి తీసుకొచ్చారు. అండ్ అలాగే ముందుగా వారిని ఇండోర్ కోర్టులో హాజరుపరిచిన పోలీసులు ఆపై ట్రాన్సిట్ వారెంట్ పై విజయవాడకు తీసుకొచ్చారు. ఈ రోజు బాలాజీ నవీన్లను సిట్ పోలీసులు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. అంటే ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ కావచ్చు, లేకపోతే అనుచరులు కావచ్చు, నవీన్ కానివ్వండి, బాలాజీ కానివ్వండి, వీళ్ళిద్దరిని కూడా ఇండోర్లో అయితే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అంటే ఎవరైతే వీరు అనుచరులు ఉన్నారో వీళ్ళు కూడా 8 కోట్ల రూపాయల వరకు వివిధ రాష్ట్రాలకు కూడా తరలించారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే అలాగే డబ్బును తరలించిన తర్వాత వీళ్ళు విహారయాత్రలకు కానివ్వండి, లేకపోతే తీర్థయాత్రలకు కూడా వెళ్ళి వాళ్ళు ఒక ఏమంటారు లైక్ ఒక టైం పాస్ చేశారో లేకపోతే ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి అంటే డబ్బులు తీసుకోండి లేకపోతే విహారయాత్రకు వెళ్ళి పారిపోండి అంటూ కూడా ఒక మెసేజ్ ఇచ్చారు అంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఫైనల్ గా ఎవరైతే అనుచరులు ఉన్నారో నవీన్ కానివ్వండి, బాలాజీ కానివ్వండి, ఇండోర్ లో పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. సో వీళ్ళని అదుపులోకి తీసుకున్న తర్వాత ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా 3 రోజుల పాటు విచారణ కూడా పిలిచినట్టు తెలుస్తుంది. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో అంటే విచారణలో ఎలాంటి విషయాలు బయట పెట్టబోతున్నారనే వార్తలు అయితే ఇప్పుడు ఒక సెన్సేషన్ గా మారాయని చెప్పొచ్చు.